అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, ahmedabad నుండి లండన్కి వెళ్ళాల్సిన ఎయిర్ మన flight Air India flight crash అయింది. సో ఎలా చూడొచ్చు అన్న? అంటే చాలా మంది వరకు చాలా మంది చనిపోవడం జరిగింది, చిన్నపిల్లలు కూడా చనిపోవడం జరిగింది, ఒక వ్యక్తి మాత్రం బతకడం చూసాం మనము. సో ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని? చాలా india మొత్తం షాక్ లో ఉంది, ఎలా చూడొచ్చు అంటారు అన్న?
నిజంగా జరిగిన దుర్ఘటన కోలుకోలేని దుర్ఘటన. ఇంత ఘోరమైన ప్రమాదం నిజంగా ఈ పది పదిహేను సంవత్సరాల్లో పెద్ద ప్రమాదం ఇదే. అంటే ఇలాంటి బోయింగ్ విమానాలు చాలా పోతున్నాయి ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి, కానీ ఇంత ఘోరంగా టేకా పైన ఒక్క నిమిషంలోనే బ్లాస్ట్ అయిపోవడం, మరి ఏం జరిగిందో ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. కానీ నిజంగా అంత ఘోరంగా టేకా పైన ఒక్క నిమిషంలోనే రెండు వందల నలభై మూడు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అదే కాకుండా వైద్య విద్యార్థులు చాలా మంది చనిపోయారని తెలుస్తుంది. నిజంగా భగవంతుడు ఇలా అవుతుందని చెప్పి ఎవరు ఊహించుంటారు. చాలా ఘోరం, చాలా విషాదం. ఇంత ఘోరమైన ప్రమాదాన్ని మా జీవితంలో ఎప్పుడు చూడలేదు నిజంగా.
అన్న ఇంకోటి ఏంటంటే అన్న, ఫ్లైట్ లో కూడా మాజీ ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. ఇది మన రాజకీయ కుట్ర జరిగిందొచ్చా, తను చంపడం కోసం ఏమైనా ప్లాన్ చేసి అన్న బయట కూడా కాంట్రవర్సీ నడుస్తుంది. దీనిలో ఏమైనా రాజకీయ కుట్ర ఉండొచ్చు అంటారా అన్న?
అలాంటి కుట్ర ఏముందండి, ఉండదండి. ఒకవేళ ఏదైనా ఉంటే ఉగ్రవాద కుట్ర ఉండాలేమో కానీ రాజకీయ కుట్ర అనేది అంత చీప్గా ప్రయత్నం చేసి ఇంతమంది చంపారు. మానవత్వం లేని విధవలు, మానవత్వం లేని సన్నాసులు, మానవత్వం లేని దుర్మార్గులు ఏదన్నా చేయాలేమో కానీ ఇంత ఘోరంగా ఇంతమందిని ఇంత దారుణంగా చంపే కార్యక్రమం ఎవరూ చేయరు. చేస్తే ఏ ఉగ్రవాదులు ఏ బాంబు ఏదైనా పెట్టారు ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. అది పక్కన పెడితే మాత్రం ఈ విషాదం ఎన్నో కుటుంబాలని రోడ్డు మీద పడేసింది. ఎన్నో ఆశలు ఎన్నో ఊహలతో బతుకుతున్నటువంటి రెండు వందల ముప్పై నాలుగు ప్రాణాలను బలి తీసుకుని నిజంగా చాలా దురదృష్టం. వాళ్ళ వాళ్ళు శా ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని కోరుకోవడం తప్ప మనం చేసేదే ఉంది. ఖచ్చితంగా ఇంత ఘోరం జరిగినప్పుడు ప్రభుత్వం చాలా గట్టి చర్య తీసుకోవాలా. అసలు నిజంగా సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకున్నారా లేదా? అసలు ఇంత ఘోరం జరగడానికి కారణం ఏంటి? పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి దోషులైన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ శిక్షించాలి. రేపు పొద్దున్న ఎలాంటి ప్రమాదం జరగకుండా ముందు చూపుగా ప్రభుత్వం మాత్రం గట్టి చర్య తీసుకోవాలి.
అన్న రీసెంట్ గానే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. పాకిస్తాన్ వాళ్ళు కూడా మన పైన అటాక్ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. దీనిలో పాకిస్తాన్ హస్తం ఉండొచ్చు, ఉండే ఛాన్స్ ఉందంటారా అన్న?
ముందుగా ఊహించి చెప్పడం ఎందుకు? ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఒకవేళ అదే జరిగితే ఈసారి ఏముండదు, పాకిస్తాన్ మీద యుద్ధమే జరిగిపోతుంది. అన్ అయితే మాత్రం యుద్ధమే, ఇంకే వెనక ముందు చూసే అవసరం లేదు, వేసి పడితే ఇంకేముండదు.
ఒకవేళ అయితే మాత్రం నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, లండన్కి వెళ్ళాల్సిన air india flight ahmedabad లో కుప్పకూలిపోయింది, క్రాష్ అయిపోయింది, చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. సో ఎలా జరిగింది? దీని దీని వెనకాల ఏమైనా రాజకీయ కుట్ర ఉందా?
Air India లేచిన ఒక టేకాఫ్ అయినా ఫైవ్ మినిట్స్లోనే జరగడం అంటారు అంటే ఎంత లోపం ఉంటుంది చెప్పండి అందులో.
ఏంటంటారు అంటే ఇక్కడికి వెళ్ళి గాడికి పోయి కూలిపోయింది అంట అంటారు. అంటే ఇది మన చిన్నపిల్లలు ఆడుకునే మా ఇదా వాహనమా? రెండు వందల నలభై ఒక్క మంది అంటారు అంటే వాళ్ళ ప్రాణాలతో ఇలా చెలగడ్డమాడుతున్నారు. ఏంది అసలు ఇది? అసలు జనాలు అంటారు అంటే అంత ఇదైపోయారు జనాల ప్రాణాలు అంటే. ఒక టేకాఫ్ అయినా ఫైవ్ మినిట్స్ లో ఒక విమానం కూలిపోవడం అంటారు అంటే అది హాస్యాస్పదం అనిపిస్తుంది నాకు ఇది అంతా. మరి ఇంత నిర్లక్ష్యమా జనాల ప్రాణాలు అంటే? కనీసం చెక్ చేసుకోవాలి కదా. నాకు ఏంటంటారు అంటే ఇవన్నీ చాలా ఇంతకంటే ముందు రెండు వేల ఇరవైలో కూడా ఒక ఇరవై ఆరు మంది చనిపోయారు ఎయిర్ ఇండియాలోనే, ఆ ఫ్లైట్లోనే చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలలో మళ్ళీ రెండు వందల నలభై ఒక్క మంది చనిపోవడము ఏందంటారు అంటే ఒకసారి జరిగింది తప్పైపోయింది, మళ్ళీ జరిగింది. ఇప్పుడు అంటారు అంటే ఎలా ఉన్నారు ఇలా ఏందంటారు అంటే ఏదో పోనీలే అప్పుడు ఏదో కొంచెం ఎక్స్గ్రేషియా ఏదో ప్రకటించేశారు ఏదో అయింది, ఇప్పుడు కూడా కొంచెం ఏదో ఇచ్చేస్తే తర్వాత అందరు మర్చిపోతారులే అనుకుంటున్నాం. ఇలాంటి పునరావృతం కాకుండా మొత్తం ఏందంటారు అంటే మొత్తం ఇది వ్యవస్థ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది. ఎవరన్నా కొత్తగా వెళ్ళేటోళ్ళు ఉంటారు, అమ్మో వద్దులే భయపడుతుంటారు చాలా మంది. ఏంటంటారు అంటే ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ ఎంత ఇంపార్టెంట్ అయి ఉంటాడు. రెండు వందల నలభై ఒక్క మందిలో ఒక ఇంట్లో ఆయననే మొత్తం పెద్ద దిక్కు అయి ఉంటాడు. అటువంటి కుటుంబాలు ఎన్నో ఉండుంటాయి అందులో. అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది అసలు ఏమనుకుంటున్నారు అసలు? Air India అంటారు అంటే air India అని కాదు ఏదైనా సరే మరి ఎంత ఒక ఫైవ్ మినిట్స్ లో కూడిపోవడం అనేది చాలా బాధాకరం నాకు అనిపిస్తుంది.
అన్న ఇంకోటి ఏంటంటే బాగా వినిపిస్తుంది అంటే చనిపోయిన అంటే గుజరాత్ మాజీ సీఎం కూడా ఉన్నారు. సో ఇది ఆటోమేటిక్ గా అవునన్న కాదన్న రాజకీయ కుట్ర ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు అని అంటున్నారు. సో ఎంతవరకు నిజం ఉండొచ్చు అన్న?
అలా అనుకుంటే మన హెలికాప్టర్ క్రాష్ లో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా కోల్పోయాం కదా. ఏందంటారు అంటే అది వేరే విషయము. ఇదేందంటారు అంటే ఒక టేకాఫ్ అయిన ఫైవ్ మినిట్స్ లోనే క్రాష్ అవ్వడం అనేది చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఇట్లా ఏంటంటారు అంటే నిర్వహణ లోపం చాలా ఉంది. డాక్టర్లు ప్రాణం పోసేటోడు డాక్టర్ అని అంటారు, ప్రాణం పోసేటోళ్ళే ఇప్పుడు వాళ్ళు ప్రాణాలతో లేరంటారు అంటే మన ఇది ఏమనుకోవాలి? ఒక డాక్టర్కి అలాంటి పరిస్థితి ఇరవై నాలుగు మంది అంటారు అంటే అసలు ఏమనుకోలే, అసలు ఎంత నిర్వహణ లోపం ఉంది అనుకోవాలి, అసలు ఎంత నెగ్లిటీ ఉంది ఈ సమాజంలో. సొంటి పునరావృతం కాకుండా రెండు వేల ఇరవైలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది. ఇప్పటి వరకు ఇంకా ఈ air India అనేది ఇంకా ఇప్పటి వరకు ఇంకా తెలుసుకోలేదు. ఇప్పుడు రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. తర్వాత తర్వాత ఇలానే వదిలేస్తే ఇంకా చాలా కారణాలకు చావులకు కారణాలు అవుతాయి. కాబట్టి air India అటువంటి మనం ఏందంటారు అంటే దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం నేను కోరుకుంటున్నాను.
అంటే air India బ్యాన్ చేయాలని కోరుకుంటున్నారా అంటే లేకుంటే ఎక్స్గ్రేషియా కూడా ఏమైనా ఇవ్వాలని కోరుకుంటున్నాను?
ఎక్స్గేసి ఇస్తే ఇప్పుడు ప్రాణాలు తిరిగి వస్తాయన్న. ఏందంటారు అంటే ఇలా అలవాటు అయిపోయింది. ఏదో కొంచెం ఎక్స్గేషియా కుటుంబాన్ని చనిపోయిన కుటుంబాలకి లక్ష రూపాయలు ఇరవై ఐదు లక్షలు ఏదో ఎక్స్గేషియా ప్రకటించేసేసి గాయపడ్డ వారికి ఇది ప్రతి దగ్గర చూస్తుంటాం. కాకపోతే ఈసారి నిర్వహణ లోపము ఎక్కడ ఉంది అనేది మొత్తం చెక్ చేసేసి ఇలా కాకుండా ఉంటే ఏం జరుగుతుంది, అయితే ఏందనేది దీని మీద ఒక సమగ్రమైన విచారణ చేసేసి ఇలా కాకుండా ఉండాలంటారు. అంటే air india ఇప్పుడు లైసెన్సులు రద్దు చేయడమా, లేకపోతే వేరే సంస్థకి ఇది ఇచ్చేయడమా, లేకపోతే గవర్నమెంట్ తీసేసుకోవడమా, ఇలా జరిగింది కాబట్టి మీకు వద్దు, అవసరం లేదు, మేమే దీన్ని నడిపిస్తామని చెప్పేసి ఏదో ఒకటి చేయాలి. కానీ ఇలా మరీ రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలతో చనిపోయిందని ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించేసేసి మీరు ఏదో చేతులు దులిపేసుకోవడం అనేది ఇది చాలా హాస్యాస్పదం, ఇది నాకు అనిపిస్తుంది.
అన్న, మరోవైపు ప్ర- నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆయన సొంత గడ్డ గుజరాత్లో ఇలా జరగటం ఎలా చూడొచ్చు అని అనుకోవచ్చు అన్న?
అది గుజరాత్లో జరిగిందా ఇంకెక్కడ జరిగిందా అనేది కాదు, అక్కడ చనిపోయిన వాళ్ళు గురించి మాట్లాడాలి మనం. నేనేమంటాను అంటే ఇప్పుడు మోదీ గారు వెళ్ళేసి ఇట్లా క్రాష్ చేయమని ఏం చెప్పరు, ఇది air india లోపం అంతేగాని ఏదో అక్కడ జరిగిందా ఇక్కడ జరిగిందా ప్రధానమంత్రి కాదా అదేం కాదు, మన అందరి బాధ్యత అది, ప్రతి ఒక్కరి బాధ్యత అది. ఏంటంటారంటే ఏదో ఒకరి మీద ఆపాదించడం గురించి కాదు ఇది. కాకపోతే ఏంటంటారంటే air india లోపం ఇది చాలా వరకు నాకు అనిపిస్తుంది. ఇటువంటి తగిన చర్యలు పునరావృతం కాకుండా తీసుకోవాలని నా అభిప్రాయం.
ఫ్లైట్ టేకప్ అవడానికి ముందే ప్రయాణికులు అందులో ఉన్న వాళ్ళు వీడియో తీసి పెట్టారు, ఇందులో ఏసీ వర్క్ అవ్వట్లేదు, విజువల్ ప్యానల్స్ వర్క్ అవ్వట్లేదు, ఈ ఫ్లైట్ లో లోపాలు ఉన్నాయని చెప్పేసి వీడియో తీశారు. అంటే అందులో లోపాలు ఉన్న సంగతి అక్కడ ఉన్న క్రూ మెంబర్స్ ఆల్రెడీ తెలుసు, అయినా తెలిసి కావాలనే ఆ ఫ్లైట్ ని టేకప్ చేశారు.
నేను అనుకుంటున్నా అట్లనే. ఎందుకంటారు అంటే ఏదో పోయింది మాకేదో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కమ్యూనికేషన్ కట్ అయింది అది అనుకుంటే మాత్రం మనం అనుకోవచ్చు ఏదో లోపం ఉండొచ్చులే, పైనకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏదో కమ్యూనికేషన్ కట్ అయి ఉండొచ్చులే, ఏదో జరిగిందిలే, పైనకి వెళ్ళిన తర్వాత ఏదో మేఘాలడ్డు వచ్చినాయో లేకపోతే కనీసం ఏదో పని చేయలేదు అనుకోవచ్చు. టేకప్ అయినా ఫైవ్ మినిట్స్కి ఇట్లా జరిగిందంటారు అంటే ఎంత నిర్వహణ లోపం ఉంటుంది చెప్పండి. ఏదో పోయింది కొద్దిసేపు అయింది కమ్యూనికేషన్ కట్ అయింది అనుకుంటే మనం ఏదో అనుకోవచ్చు, కానీ టేకప్ అయిన ఫైవ్ మినిట్స్లోనే జరిగిందంటారు అంటే ఎంత బాధ్యతారహితం ఉంటుంది చెప్పండి. ఇందులో కంపల్సరీ దీనికి బాధ్యత వహించాలి air india.
అయితే ఫ్లైట్ టేకప్ అయిన తర్వాత కూలిపోయింది కదా, కూలిపోయినప్పుడు అందులోంచి అందరు చనిపోగా ఒక్కడు అతను మిగిలాడు. అతని గురించి మీరేం చెప్తారు?
అంటున్నారు కదా మృత్యుంజయుడు అని, ఆయన సమయస్ఫూర్తి వాడాడు. ఏంటంటారంటే అది ఉంటది కదా ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ డోర్ వేసుకొని బయటకు తీసేసి మంటలకించి బయటకు వచ్చాడంట. ఏంటంటారంటే అందరికి అవకాశం లేకపోవచ్చు, ఎందుకంటారంటే చాలా ఫ్యూయల్ ఉంటుంది అందులో, ఆ ఫ్యూయల్ చాలా పెద్ద మంటలు మండతాయి. కాకపోతే అందులో నుంచి కూడా ఆ సమయస్ఫూర్తి వాడి అది ఎగ్జిట్ గేట్ అనేది తీసుకొని బయటకు వచ్చేసి అంటారంటే కొంచెం అందరికి సాధ్యపడకపోవచ్చు, ఆయనకు ఒకరిని సాధ్యపడింది. సో
అంత పైన దొరికినా కూడా బతకడం అంటే ఆషామాషి కాదు కదా.
దూకలేదు దూకలేదంట, అది కింద పడిన తర్వాతనే అది ఎగ్జిట్ విండో అది చూసుకొని ఆ మంటలు అంటుకున్నా కూడా బయటకు వచ్చాడంట ఆయన. సో కొంచెం సమయస్ఫూర్తి వాడి ప్రాణాలు దక్కించుకున్నాడు. So grateful, yes yes grateful, yes thinking grateful.
luckiest person అని అంటున్నా.